ఢిల్లీ నుంచి వచ్చిన కొందరు ధనబలంతో మాయమాటలు చెబుతున్నారని పశ్చిమ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఆసీఫ్ వ్యాఖ్యానించారు. నగరాన్ని సింగపూర్ చేస్తామని అబద్ధాలతో ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. 35వ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఆసీఫ్ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి రాష్ట్రంలో పేద ప్రజల అభివృద్ధికి పాటుపడిన వైసీపీకి మాత్రమే ప్రజలను ఓటు అడిగే హక్కు ఉందన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ జెండా ఎగురవేయటం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 35వ డివిజన్ మణమ్మ గారి ఆధ్వర్యంలో, అలాగే స్థానిక నాయకులు, స్థానిక వైఎస్ఆర్సీపీ అభిమానులు, కార్పొరేటర్లు, డైరెక్టర్లు, చైర్మన్లు, ఇన్ఛార్జీలు అందరి ఆధ్వర్యంలో గడప గడప కార్యక్రమం మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ప్రతి గడపకు వెళ్ళి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను పరిష్కరించే విధంగా మేము ముందుకెళ్తున్నాం. సీసీ రోడ్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ అన్నీ ఇక్కడ ఏదైతే వసతులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి మేము ఓటు అడుగుతున్నాం. ఆ ఓటు అడిగే హక్కు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉందని చెప్పేసి మేము ముందుకెళ్తున్నాం. స్వచ్ఛందంగా ప్రజలే ముందుకొచ్చి, అయ్యా మాకు అనేక పథకాలు వస్తున్నాయి, జగనన్న మాకు అన్ని విధాలుగా ఆదుకుంటున్నారు, మా పిల్లలకి మంచి చదువు చదివిస్తున్నారు, మాకు చేయూత ఆసరా అనేక పథకాలు ఇవ్వడం జరుగుతుందని ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు ఎల్లో మీడియా కావాలని చెప్పి అలజడులు సృష్టిస్తున్నారు. సిఐఈ, ఎన్ఆర్సీ, అలాగే 4% రిజర్వేషన్ క్యాన్సిల్ చేస్తానని చెప్పింది ఎవరు? ఇప్పుడు కూడా చెప్తుంది ఎవరు? కుల మతాల్లో గొడవలు పెట్టే విధంగా బీజేపీ ఈ యొక్క నానా మాటలు చెప్పడం, అలాగే అమిత్ షా కానివ్వండి, పురంధేశ్వరి కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు బీజేపీ వాళ్ళు ఇలాగే రెచ్చగొట్టే విధంగా మళ్ళీ ఇక్కడ అల్లర్లు సృష్టించాలని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎల్లో మీడియా సృష్టిస్తుంది ఇదంతా. మళ్ళీ ఆ రోజులో జగనన్న ముస్లిం సోదరులందరికీ, ముస్లిం సోదర సోదరులు అందరికీ నా ఆంధ్రప్రదేశ్లో నల్ల చట్టాలు అమలు చేయనివ్వను అని చెప్పేసి హామీ ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.